నాటకాలు
ఎవరు ఈ క్యాండిడేట్ ఎవరు బాబు?
వాడెవడో ఓనర్ ఎవడో రావాలి, అప్పుడు నువ్వు పోవాలి అంతే. నిన్ను ఒకటే, నీ బండి నిన్ను మట్టి దూరం అన్నవాడు ఎవడో వాడు రమ్మను పో. వాడు బండి రమ్మను ఫస్ట్. నువ్వు ఫోన్ చేస్తావా ఎట్లా చేస్తావు నాకు తెలియదు. వాడు రమ్మను, మట్టి దూరం అన్నవాడు ఎవడో రమ్మను.
ఫోన్ చేయి. ఆయన ఎవరో మిమ్మల్ని పిలిచిన ఆయన ఎవరో.
నెంబర్ ఇచ్చాను కదా సార్ అంది.
ఇగో, నా కోపం వస్తే మాత్రం నేను మనిషిని కూడా కానీ చెప్తున్నా అనుకుంటున్నా మళ్ళీ.
కాదు సార్, నాదేం సార్, బండి కూడా ఉంది ఇక్కడ. మీరు బండి కూడా తాళాలు
నీ లైసెన్స్ అవి తీసుకొని రాపో. నీ లైసెన్స్ బండి అవి తీసుకొని రాపో.
పట్టండి సార్ బండికి.
బండికి అది తీసుకొని రాపో. లైసెన్స్ ఇవి అవి తీసుకురాపో. ఎంవీ స్టేషన్లో పెడుతుంటే ఆయన వస్తాడు.
రెండు ఒకటేనా?
ఆర్టీఓ ఈటీఓ అందరూ రాసి బండికి ఫిట్నెస్ ఉందా, తర్వాత అన్ని అన్ని తీసుకొని రాసి పడేద్దాము.
వారి
ట్రాన్స్పోర్టేషన్.
అదే మరి మీ ఇష్టం వచ్చిన టిప్పర్లు పెట్టి ఊరంతా గత్తర్లు లేపి అసలు మాకేం పని లేక.
డ్రైవర్ పంపించింది వచ్చింది సార్.
ఏ డ్రైవర్?
ఆ ఓనర్ పంపించింది వచ్చింది.
ఓ, ఎవరు?
ఎవరు మీ ఓనర్ పేరు ఏం పేరు?
నరేష్.
ఆ?
నరేష్, నరేష్.
మీ లైసెన్స్ అవన్నీ ఉన్నాయా? ఇది ఆర్టీఐకి రాయి. ఇది ఆర్టీఐకి రాస్తే దిక్కు అవుతుంది.
లచ్చలు లచ్చలు పెట్టి మచ్చలు మీకు ఇచ్చిన గవర్నమెంట్ గురించి దానికోసమా?
బండి
అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. ఉండు. ఎట్లా వస్తుందో చూస్తాను నేను పట్టా.
దగ్గర ఎంత
మీ పట్టా క్యాన్సిల్ చేస్తుండు. ఇప్పుడే మాట్లాడినా, ఎంఆర్ఓ గారితో మాట్లాడినా.
పోనీ నడు.
అయిపోయింది.
చేసుకున్నాం, మేము చేసుకున్నాం అంటుంది.
ఆహా, సారు మేము కొలుచుకున్నాం విన్నారా? ఎవరి దాలు మేము మా గెట్టు మందం మేము బాగా చేసుకుంటున్నాం. అట్లే సారు, అదంతా ఇటు మళ్ళీ మాకు లెవెల్ చేసుకుంటాం.
ఇప్పుడు డ్రైవర్ చెప్పింది కదా 60 ఫీట్ రోడ్. బాబు, ఏం పేరు నీ పేరు?